Welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో కొన్ని తోటల కూరగాయలు వచ్చినాయి, తీసుకుంటా. సంతోషం అయితే ఇక్కడ కూర్చోబెట్టిన. కొంచెం ముసురు తక్కువయ్యి ఎండ కొంచెం లైట్గా వచ్చింది. సంతోష్ ఇక్కడ కూర్చున్నాడు. చూడండి, కోళ్ళతో ఆడుకుంటా కూర్చుంటాడు, ఇత్తులు వేసుకుంటా. సరేనా నాన్న? వర్షం ఉంటే అస్సలు సంతోష్ బయటికి రాడు, కానీ కొంచెం వెలుతురు అయింది కాబట్టి వచ్చిండు. మనం ఇంకా కూరగాయలు నాన్న కూరగాయలు తెంపుకొస్తే ఈయన కూర్చో, సరేనా? బియ్యం వేసుకుంటా కూర్చో. చూడండి, మనమైతే లోపలికి పోదాము. చూడండి, ఇదంతా చేసుకున్నా కానీ ఎక్కువ పెట్టుకోలేదు ఈసారి. ఇంక చూడండి, నిన్న మొన్న వర్షానికి మొత్తం గడ్డి లేచి కూర్చున్నా చూడండి, ఎట్లా లేచింది చూడండి. ఎప్పుడు నీట్ నీట్గా చేయాలనో ఏమో, టైం లేదు. వర్షం పడితే సంతోష్ అయితే నన్ను బయటికి రానియడు అసలు, ఆయన దగ్గరనే ఉండాలి. కూరగాయలు అయితే వచ్చినాయి, తీసుకుందాము, తర్వాత నీట్గా చేసుకుంటాం ఇంకా టైం ఉన్నప్పుడు. కానీ చూడండి, బీరకాయ చూడండి ఎంత బాగుంది. కొన్ని అవి కాకరకాయలు అవన్నీ వచ్చినాయి, తీసుకుందాము, చూపిస్తా. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చూడండి బీరకాయ ఎంత మంచిగా వచ్చింది. నేను ఇట్లా చేతితో తెంపుతా కానీ మీరు అంటున్నారు కదా టక్క టక్క తెంపుతున్నావు అక్క, కొంచెం మెల్లగా తెంపని అంటున్నారు కదా. చూడండి మెల్లగా తెంపుతున్నా చూడండి ఇట్లా. చూడండి ఎంత లేతగా ఎంత బాగుంది చూడండి బీరకాయ. ఇంకా ఇక్కడ చూడండి టమాటా చెట్లు మొత్తం కాయలు అయ్యి ఇరిగిపోయినాయి చూడండి. నేను సపోర్ట్ పెట్టినా కానీ వర్షం బాగా పడుతుంది కదా, మొత్తం ఒరిగిపోయినాయి. ఇంకా ఇక్కడ చూడండి ఒక టమాటా అయితే ఎర్రగా ఏం తెంపుకుంటా, ఇంకా ఉన్నాయి లోపల చూడండి ఎంతగానో ఉన్నాయి. ఇంకా చూడండి ఉన్నాయి కానీ ఒరిగిపోయింది చెట్టు అయితే. నాకు టైం లేక మళ్ళీ వస్తలేను. ఇంకా చూసుకుంటే చూడండి సపోర్ట్ కట్టిన మొత్తం సపోర్ట్తో మొత్తం కింద పడిపోయింది. దీనికి సపోర్ట్ పెట్టిన అన్నిటికీ సపోర్ట్ పెట్టినా కింద పడిపోయినాయి. ఇంత గడ్డి ఉంది, గడ్డి తీసుకోవాలి ఒకరోజు. కొంచెం ఎండ కొడితే వచ్చి తీసుకుని వస్తుంది. ఇక్కడ చూడండి చెర్రీ టమాటా, ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి మా బాబుకి ఇవ్వాలంట, తింటాడంట. చెర్రీ టమాటా చాలా ఇష్టం ఆయనకు. ఇవి కూడా చెర్రీ టమాటాలే కానీ ఇవి అయితే చెట్లు ఇట్లా అయినాయి, కాయలు అయితే అవుతున్నాయి కానీ చెట్లు అయితే ఎట్లనో అయిపోయినాయి. ఇది ఒకటి మంచిగా అయింది. ఇక్కడ చూడండి బీర పిందెలు అయితే మంచిగా పడుతున్నాయి, మంచిగా అవుతున్నాయి. ఇంకా ఉన్నాయి, ఇంకా వంకాయ చెట్లు కూడా మంచిగానే అవుతున్నాయి కానీ మళ్ళీ ఎందుకో కొంచెం పైననేమో మంచిగా అయినాయి, కింద అంత మంచిగా కాలేవు. ఇక్కడ చూడండి బీర పిందెలు, బీరకాయ చూడండి పెద్ద తెంపుకున్నా కానీ ఇది చిన్నగా ఉంది, ఇంకా ఉన్నాయి అక్కడ కూడా. ఇక్కడ చూడండి చెరుకు ఈడి వరకు ఇక్కడ కిందికి ఉంది కాబట్టి బర్రెలు అవన్నీ వస్తాయి. ఇక్కడ తినిపోయినట్టున్నాయి ఇక్కడ అందుకొని. మళ్ళీ చిగురు చూడు ఎంత మంచిగా వస్తున్నాయి. ఒక్క చెరుకు అయితే తీసుకున్నాము, అంత తీయగా లేకుండే అన్నట్లు. అంటే ఎక్కువ రోజులు కావాలంట, ఇది పెట్టినాక ఒక సంవత్సరానికి తీసుకోవాలంట. ఇంకా అందుకోసము మేము ఇది ఉంచేసినాం. ఇట్లనే పిల్లికలు అయితే మస్తు వస్తున్నాయి, మళ్ళీ పెట్టాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ రండి. ఇంకా ఇంకా మిరప చెట్లు, టమాటా చెట్లు ఇవన్నీ నాటుకున్నా. ఇక్కడ మిరపకాయలు తెంపలేదు, ఎర్రగా అయిపోయినాయి చూడు.
నేను నిన్న మొన్న వస్తలేను అసలు ఇతలకి. వచ్చి నీట్గా చేసుకుంటే మన ఆ నాన్న కోళ్ళకు బియ్యమే కూసో, ఎండ వచ్చింది కదా కొంచెము. సంతోష్ చూడండి, నేను పక్కనే ఉండాలి, ఆయన రానింకనేమో రాదు కదా ఈ తోటలకు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా బీరకాయలు చూడండి, ఇంకా ఎంత బాగున్నాయి బీరకాయలు. కొంచెం చిన్నగా ఉన్నాయి ఇవి, పెద్దది మాత్రం తెంపుకున్నా. ఇక్కడ చూడండి పుండికూర చెట్లు మనం ఇట్లా ఇడుచుకున్నామంటే మంచిగా మనకి వెళ్తుంది అన్నట్లు. మళ్ళీ సపరేట్ మనం పుండికూర పోవాల్సి పోసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి కొన్ని కాకరకాయలు అయితే ఉన్నాయి, వంకాయలు కూడా ఉన్నాయి కానీ వంకాయలు తర్వాత తెంపుకుంటా. ఇక చూడండి నేను పైన వంకాయలు తెంపుకుంటా కదా, అప్పుడు తెంపుకుంటా. వంకాయలు కూడా మంచిగా అయినాయి. ఇక్కడ చూడండి ఇప్పుడైతే కాకరకాయలు తెంపుకుంటా చూడండి. ఇదంతా గడ్డి చాలా వచ్చింది. ఆ నానా కూసో కూసో, గడ్డి అయితే మస్తు వచ్చింది. ఎప్పుడు తీయాలేమో గడ్డి. కొంచెం మంచిగా ఎండ వస్తే సంతోషం అడుగుసబెట్టి తీస్తా. ఇక్కడ చూడండి ఇది అడవి కాకరకాయలు, ఇవి దేవులాడుకోవాలన్నట్లు జర. ఇప్పుడు ఆకుకర్రలు ఉంటాయి కాబట్టి కనిపించవు, మళ్ళీ కొంచెం రెండు రోజులు అయ్యే వరకు లేట్ అయితే పండ్లు అయిపోతాయి. ఇంకా పెద్దగా అవుతుంది చెట్టు కానీ ఇక చూడండి ఈయనే ఉన్నాయి కానీ కనిపించలేదు చూడండి నాకు. ఇవి టేస్ట్ భలే ఉంటాయి అన్నట్లు, మంచిగా ఉడుకుతాయి కూడా. చేదు తక్కువ ఉంటాయి, చాలా తక్కువ ఉంటాయి చేదు అసలు. ఇంకా పెద్దగా అయితే చాలా వెళ్తాయి కానీ ఇంకా ఇప్పుడే పెద్దగా అవుతుంది కాకర చెట్టు. ఇక్కడ చూడండి ఇక్కడ వెళ్ళి ఉన్నాయి, అవతలకెళ్ళి ఉన్నాయి కానీ అవతలకెళ్ళి రానికి రాదు, మొత్తం బురద ఉంది. ఇవి అడవి కాకరకాయలు, అడవిలో ఉంటాయి అన్నట్లు. ఇక్కడ చూడండి ఇంకా చూస్తుంటే చూస్తుంటే కనిపిస్తున్నాయి. బాగా దేవులాడాలి, నిదానం అవుతుంది అన్నట్లు ఇవి తెంపడం కూడా. చూడండి ఇట్లా వస్తున్నాయి కాకరకాయలు అయితే. ఇక్కడ చూడండి ఇది ముందరనే ఉన్నా కూడా కనిపించవు చూడండి, ఇట్లా ఉంటాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా కొంచెం నిదానంగా చూడాలి. అవును కొంచెం చీదులాగా ఉంది కదా, భయం అవుతుంది అన్నట్లు రానికే. ఇక్కడ చూడండి ఎట్లా ఉంది చూడండి. మళ్ళీ రెండు రోజులు అట్లే పెట్టినామంటే పండ్లు అయిపోతాయి, ఎర్రగైనాక మనకు కనిపిస్తాయి. ఇంకా ఉన్నాయి లోపలికి, ఒకసారి చూస్తే కనిపిస్తాయి, తెంపేటప్పుడు చూస్తేనేమో. ఇక్కడ చూడండి ఇక్కడ సీద అయితే చాలా అవుతుంది, కింద పెట్టుకోవాలంటే భయం అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఆనగం చెట్టు. బుడ్డానంకాయలు చిన్న చిన్నగా అవుతాయి కదా, పొట్లకాయలాగా, అది ఏమా గుమ్మడికాయలాగా అవుతాయి కదా అవి అన్నట్లు. ఇవి చాలా మంచిది. ఇవి ఇవి సర్ది గిట్లా కాకుండా ఉంటుందని ఇవి వేసుకున్నా. ఇక్కడ చూడండి తెంపుకుంటున్నా కాకరకాయలు. ఇవి సర్ది గిట్ల ఏం కాదన్నట్లు ఆనంకాయలు, అందుకే ఇక్కడ నేల మీద వేసుకున్నా. పైకి పందిట్లా పందిరికి వాకించుకుంటే అయితే. ఆ నాన్న వస్తున్నా, నాన్న వస్తున్నా, తల్లి వస్తున్నా. ఇంకా కాకరకాయలు పైన కూడా ఉన్నాయి మనతోని, ఇంకా ఇవి సరిపోవు, అవి కూడా తెంపుకోవాలి. ఇంకా అవతల సైడ్ పోతే ఉన్నాయి కానీ కొంచెం నిదానంగా తెంపుకుంటా. ఇక్కడ అవతల సైడ్ మొత్తం బురద ఉంది. నా కొడుకు రమ్మంటే రాడు వీడియో గిట్ల తీయనికే. ఇంకా నేను ఒక్కదాన్ని పోయి తెంపుకురావాలి. మొత్తం బురద ఉంది అక్కడ చూడండి. మంచిగా పిందెలు అయితే ఇట్లా అవుతున్నాయి చూడండి, మంచిగా పూత పిందెలు చాలా అవుతున్నాయి. ఇంకా ఒకటొకటి ఇట్లా అవుతుంది, చిన్నగా ఉన్నప్పుడే పండులాగా అయిపోతుంది, తెంపేసుకోవాలి ఇది. ఇంకా చూడండి లోపల ఏం లేకుంటుంది, మొత్తం పుచ్చులాగా ఉంటుంది, తెంపి పడేసేయాలి ఇది. ఇంకా కాకరకాయలు నిదానంగా తెంపుకుంటున్నా చూడండి, ఇన్ని కాకరకాయలు వచ్చినాయి. సరేలేండి, పనిలో పని వంకాయలు కూడా తెంపేసుకుంటా. ఇంకా వద్దనుకున్నా కానీ ఈ సీదులో మళ్ళీ ఎవరు వస్తారు. ఇంకా ఇంకా పైన కూడా మనకు వంకాయలు ఉన్నాయి కొన్ని, అవి ఇవి కలిపి చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మిరప చెట్లు చూడండి పూత పడుతున్నాయి. ఇవి మంచిగా కలిసి ఇడిచిపెడితే మంచిగా అవుతాయి. ఇక చూడండి తోటకూర విత్తనాలు ఇట్లా అవుతాయి, మంచిగా ఇడిచిపెట్టుకున్నా నేను. ఇది తెల్ల వంకాయలు వద్దనుకున్నా కానీ ఇంకా మళ్ళీ సంతోష్ రానియ్యాడు, ఇవి ముదిరిపోతాయి మళ్ళా వచ్చే వరకు. నాకు టకా టకా తెంపడం అలవాటు, మీరు అంటుండ్రు కానీ మళ్ళీ అట్లనే తెంపుతున్నా చూడండి నేను. ఏం కాదు చెట్లకు టకా టకా తెంపితే కూడా. అక్క మెల్లగా తెంపక్క అంటుండ్రు, చెట్లకి ఏదో అవుతుందని. ఏం కాదు, ఏమవుతుంది చెట్లకి ఏమవుతుంది. ఇక్కడ చూడండి వంకాయలు అంటే మొత్తం ఉండే తీసేసిన నేను, ఈ రెండు మూడు నాలుగు చెట్లు మాత్రం ఉంచి తీసేసిన. ఇది పెంపుకుందామారా బీరకాయ, ఇట్లనే అవుతున్నట్టుంది కొంచెం. సరే ఉండండి, లేతగా ఉంది చూడండి. గడ్డి అయితే చాలా ఉంది. వీలు చూసుకొని వచ్చి సంతోషంతో ఎవరైనా ఉన్నప్పుడు మొత్తం తీస్తా నేను. తీస్తే మంచిగా అయితే చెట్లు. ఈ గడ్డిలో కూడా పెరగవు అన్నట్లు చెట్లు, గడ్డి చాలా ఉంటుంది కదా, పెరగవు.
ఇంకా పైన కూడా కొన్ని ఉన్నాయి కూరగాయలు. ఇంకా కొన్ని అంటే వంకాయలు ఉన్నాయి, చాలా ఉన్నాయి పైన, బీరకాయలు, కాకరకాయలు అవన్నీ ఉన్నాయి. ఇంకో వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి ఇంకా చాలు ఇవే, నేను ఇంకో వీడియో చేస్తా. నాన్న మన తోటలో ఎన్ని వచ్చినాయి పెంచుకు చూపి చూడండి. ఇట్లా కూర్చుంటాడు సంతోష్. నేను ఇలా తోటలు తెంపుతుంటే పైన అయితేనేమో పక్కనే కూర్చోబెట్టుకొని చేస్తా. సరే ఆగు ఆగుపోదాం ఆగు. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పైన పోయి ఇంకా కొన్ని కూరగాయలు తెంపుకుంటాం. సరేనా నాన్న?